మనల్ని ద్వేషిస్తే వదిలేద్దాం. ధ్యాన మార్గంలోకి వచ్చాం. గతంలో నేనేదో అపకారం చేశాను, వాడు నన్ను ద్వేషిస్తున్నాడు, ఇంకా మౌనంగా ఉంటే కర్మ పెరగదు అని ప్రతి ఒక్క జానికి తెలియాలి. కానీ వాడు మనల్ని ద్వేషిస్తున్నాడు కదా అని మనం వాడి మీద పది మందికి పదే పదే చెప్పడం వల్ల మన సాధన తగ్గిపోతుంది. ఎవరి మీదైనా మనం నెగిటివ్ ఆలోచనలు పెట్టుకున్నామంటే అది పెద్దగా ఇబ్బంది పెట్టేది సాధనేనండి. ఎప్పుడైతే క్షమించి వాణ్ణి వదిలేసామో, క్షమకు మించిన గుణం, మంచి గుణం లేనే లేదట సృష్టిలో. మరి మనం అలా క్షమించి వదలగలిగితే కర్మ పెరగదు, సాధన బాగా కుదురుతుంది. ఇక రెండవది అసూయ. ఎవరిని చూసినా మనం అసూయ పడకూడదు. వాడు గతంలో ఏదో మంచి చేసి వచ్చాడు, పెట్టి పుట్టాడు, వాడికి ఉందని నేను అసూయ పడినా నాకు రాదు, అందుకని నేను అసూయ పడకూడదు. అలాగే పగ, పగతో మనం రగిలిపోతే ఎప్పుడూ సక్సెస్ సాధించలేం. ఎందుకంటే మనకి గురువు గారు నేర్పారు, నువ్వు ఆత్మవి, అందరూ ఆత్మలే. మరి ఎవరి మీద పగ సాధిస్తాం మనం? అజ్ఞాని పగతో రగిలిపోతాడు, జ్ఞాని క్షమించి వదులుతాడు. ఇక తర్వాతది, వాడు నాకు అన్యాయం చేశాడు కాబట్టి నేను కూడా వాడికి అన్యాయం చెయ్యాలి అని ప్రతీకార వాంఛ ఎప్పుడూ మనకి ఉండకూడదు. ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన మనకి ఎప్పుడూ రాకూడదు. ఎప్పుడు రాదు అంటే వాడి మనసు చెడ్డది, వాడికి అజ్ఞానంలో ఉన్నాడు, మనకు అన్యాయం చేసినా మనం ఊరుకుంటే మనకి ఏది ఉండదు అని ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన మనకి ఎప్పుడు ఉండకూడదు. అందుకే విజయానికి శత్రువులు ఎవరు అంటే ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం. నువ్వు విజయం పొందాలి అంటే నిన్ను ద్వేషించిన వాళ్ళని క్షమించాలి, నిన్ను చూసి అసూయ పడిన వాళ్ళని క్షమించాలి. నువ్వెప్పుడూ అసూయ పడకు. అలాగే నీకు అన్యాయం చేసిన పగతో రగిలిపోకు, ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ కోరుకోకు, అందరినీ క్షమించి వదిలే. అదే దైవ గుణం. దైవం ఏం చేస్తుంది అంటే హింసించిన వారికి కూడా అన్నీ ఇస్తుంది.